రేపు శనివారం రోజు ఒక నిమ్మకాయతో ఇలా చేయండి. నిమ్మకాయతో ఇలా చేస్తే చాలు, మీ కష్టాలన్నీ కూడా పోతాయి. అలానే కాకుండా ఏంటంటే మీరు కుబేరులాగా మారిపోతారు. నిమ్మకాయతో ఈ విధంగా చేయటం వల్ల అనేక రకాల కష్టాల నుంచి మనం బయటపడగలుగుతాము. ఆర్థికంగా మనకు బాగా కలిసొచ్చే లాగా చేసుకోవటానికి కూడా ఈ నిమ్మకాయ పరిహారం అయితే ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి, శనివారం పూట కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఈ నిమ్మకాయ పరిహారం చేస్తే మీకు అదృష్టం పట్టడం ఖచ్చితంగా ఖాయమన్నమాట. అసలు నిమ్మకాయతో మనం ఏం చేయాలి, ఏం చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే శనివారం రోజు అండి, మనం మర్చిపోకుండా ఒక్క శనివారం అయినా సరే వెంకటేశ్వర స్వామికి ఈ విధంగా మనం పూజ చేసుకోవాలి. అలాంటప్పుడు ఏంటంటే ఆ ఏడుకొండల వారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. మనకిప్పుడు నవరాత్రులు కూడా నడుస్తున్నాయి. నవరాత్రుల్లో మనకు శనివారం వచ్చింది కాబట్టి చాలా శక్తివంతంగా పరిగణించవచ్చు అనమాట. శనివారం రోజు ఏంటంటే సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. నిద్ర చేసి చక్కగా ఏంటంటే ముందుగా మనం ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవాలి. అలానే కాకుండా ఏంటంటే తప్పనిసరిగా అండి తల స్నానం చేయాలి. చేసేసి శనివారం దేవుడి పటాలను మనం శుభ్రం చేసుకోవచ్చు. ఇలా శుభ్రం చేసుకున్న తర్వాత అన్ని పటాలకు కూడా కుంకుమ, పసుపు, గంధంతో బొట్టు పెట్టుకోవాలి. వెంకటేశ్వర స్వామి పటానికి కూడా అంటే పసుపు, కుంకుమ, గంధం ఖచ్చితంగా పెట్టాలన్నమాట. అలా పెట్టేసిన తర్వాత ఏంటంటేనండి మనం అంటే వంటగదిలో కూడా వంటగదిని క్లీన్ చేసుకుని స్టవ్కు చక్కగా బొట్టు పెట్టుకోవాలి. అలానే మనం వచ్చేసి ఇంకా ఇలా పూజ గదిలో పూజ కార్యక్రమాలు చేసుకోవాలన్నమాట. నార్మల్గా దీపం పెట్టుకోవాలి, అగరబత్తులను వెలిగించుకొని ధూపం వేసుకుని పచ్చకర్పూరంతో హారతి ఇవ్వచ్చు, లేదంటే ముద్ద కర్పూరంతో హారతి ఇస్తే చాలా మంచిదనమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఈరోజు తప్పకుండా తులసి దళాలను స్వామివారికి సమర్పించండి. ఇలా సమర్పించేసి మీరు దీపం పెట్టి అంటే సంకల్పం చెప్పుకొని చిన్న బెల్లం ముక్కని నైవేద్యంగా పెట్టినా సరేనండి, స్వామివారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. సింపుల్గా ఇలా పూజ చేసుకునే సరిపోతుంది. కాకపోతే ఏంటంటే కనుకనండి, వెంకటేశ్వర స్వామికి పిండి దీపారాధన అంటే చాలా ఇష్టం కాబట్టి పిండి దీపం వెలిగిస్తే మనకు కోటి జన్మల పుణ్యం కలుగుతుందన్నమాట. మన కోరికలు కూడా తీరే అవకాశాలు అధికంగా ఉంటాయి కాబట్టి పిండి దీపారాధనను ఖచ్చితంగా చేసుకోండి. చాలామందికి కూడా పిండి దీపం పెట్టేంత సమయం ఉండదు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి మీరు అంటే ఒక్క శనివారం అయినా సరేనండి వెంకటేశ్వర స్వామికి నెలలో అంటే ఒక పిండి దీపమైనా సరే పెట్టుకోవాలి. అలా పెడితే చాలా మంచిది, మన కోరికలు తీరే అవకాశాలు అధికంగా ఉంటాయన్నమాట. మనం కుబేరుల్లాగా కూడా మారవచ్చు, ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని కలిగించుకోవచ్చు. అలానే కాకుండా ఏంటంటేనండి అనేక రకాల సమస్యల నుంచి కూడా మనం బయటపడటానికి పిండి దీపం అనేది చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది, ఇలా చేసేసుకుంటే సరిపోతుంది. ఉదయం సాయంత్రం ఖచ్చితంగా ఏంటంటే కనుక దీపారాధన చేసుకుంటే మంచి శుభ ఫలితాలను అయితే మనం చూడవచ్చు. ఇలా దీపం పెట్టుకున్న తర్వాత మనం ఏంటంటేనండి నిమ్మకాయ పరిహారం చేసుకోవాలన్నమాట. నిమ్మకాయ అనేది ఏంటంటే చాలా చాలా శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్ అని చెప్పొచ్చు. నిమ్మకాయతో ఏది చేసినా కానీ మనకు బాగా కలిసి వస్తుంది. నిమ్మకాయతో మనం పరిహారం చేస్తే తప్పకుండా ఫలిస్తుందని మనకు సిద్ధశాస్త్రం చెబుతుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే నిమ్మకాయ అనేది అందరికి అందుబాటులో ఉంటుంది కాబట్టి దీన్ని అంటే తీసేసుకుని చేసేసుకోవడం వల్ల ఇంకా మనకు తిరుగుండదు. నార్మల్గా మనం చూసుకున్నట్టయితే ఏంటంటే మనకు అంటే దైవానుగ్రహం ఉండదు కదా, దేవుడి అనుగ్రహం లేదని మనకు ఎలా తెలుస్తుందంటే కనుకనండి చేసే పనుల్లో ఎక్కువగా ఆటంకాలు వస్తాయి. సమయానికి డబ్బు చేతికందదు. ఏదో మనకు తెలియని బాధ మనని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే మనలోనే మనం ఏంటంటే కొంచెం కుంగి కుంగిపోతూ ఉంటాం, బయటికి చెప్పుకోలేకపోతూ ఉంటాం. దైవానుగ్రహం లేనప్పుడు అధికంగా కష్టాలు వస్తూ ఉంటాయి. ఆ కష్టాలు ఏంటంటే కనుక మనం భరించలేకపోతూ ఉంటాము. దేవుడు ఎందుకు ఇలా మనని పరీక్షిస్తున్నాడని మనలోనే మనం ఏంటంటే బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఏంటంటేనండి ఒక నిమ్మకాయని తీసుకోండి. గుర్తు పెట్టుకోండి, ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ఫలితం అయితే వస్తుంది. మీరు పెద్దగా ఇందులో అంటే శ్రమ పడాల్సిన అవసరమే లేదు. నిమ్మకాయలు అందరి ఇళ్ళల్లో ఉంటాయి కదా, అందరికి అందుబాటులో ఉంటాయి. అలాంటి వాళ్ళు ఏంటంటే దైవానుగ్రహం కోసం శనివారం పూట నిమ్మకాయ పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా దేవుడి అనుగ్రహం కలుగుతుంది. మీకే అర్థమైపోతుంది నిమ్మకాయతో పరిహారం చేసిన తర్వాత మీకు ఎంతలా ఫలితం వచ్చిందనేది. ఎందుకంటే ఈ పరిహారం మనకు సిద్ధశాస్త్రంలో చెప్పబడుతుంది కాబట్టి ఇది తప్పకుండా జరుగుతుందని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. నిమ్మకాయ ఏంటంటే ఎప్పుడు కూడండి ఇలా మనకు అంటే పసుపు కలర్లో ఉండే నిమ్మకాయని తీసుకోవాలి. ఎందుకంటే మనము గ్రీన్ కలర్లో ఉండే నిమ్మకాయ తీసుకుంటే అది పెద్దగా పరిహారానికి పనిచేయదనమాట. ఇలా మీకు ఇలాంటి సిమ్టమ్స్ కనిపించినా, దేవుడు మిమ్మల్ని అనుగ్రహించడం లేదని మీరు బాధపడుతున్నా సరే ఈ విధంగా చేసుకోవటం వల్ల ఏంటంటే ఖచ్చితంగా ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. ఆ ఫలితాలను చూసేసి మీరు ఆశ్చర్యపోయే అవకాశం కూడా ఉంటుంది. నార్మల్గా ఇలా నిమ్మకాయని తీసేసుకుని మీరు ఈ పరిహారం చేసుకోవటం వల్ల భగవంతుడి అనుగ్రహం కలుగుతుంది. పనులు కొంచెం ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అలానే ధనం చేతికి అందే అవకాశం ఉంటుంది. చేతిలో డబ్బు ఆడటం మీరు చూడగలుగుతారు. కొంచెం మీపై భారం దిగిపోయినట్టు మీకు తెలియని ఒక ఆనందం, మీరు ఏంటంటే ఇలాంటివి చూసే అవకాశాలు కూడా ఉంటాయన్నమాట. కాబట్టి ఈ విధంగా చేసేసుకోండి. నిమ్మకాయని తీసుకుంటారు కదా, తీసుకున్న తర్వాత ఏం చేయండి కనుక మీరు అంటే పూజ గదిలోనే అండి ఇలా వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఆ నిమ్మకాయని తీసుకుని చేతిలో పట్టుకోండి. పట్టేసుకుని మీరు సంకల్పం చెప్పుకోండి. స్వామి, ఈ కష్టాలు వస్తున్నాయి, ఈ కష్టాల నుంచి మేము ఖచ్చితంగా బయటపడేలాగా చూడు, అలానే కాకుండా మాకంతా కూడా మంచి జరిగేలాగా చూడు తండ్రి అనేసి మనం సంకల్పం చెప్పుకోవాలి. ఎందుకంటే ఆపద మొక్కులవాడు, అలానే కాకుండా ఏంటంటే ఆ వెంకటేశ్వర స్వామి, ఆ శ్రీనివాసులు ఏంటంటేనండి మన కోరికల్ని తీరుస్తాడు. అలానే కాకుండా మనకంతా కూడా మంచి జరిగేలాగా చేస్తాడు. అప్పుల బాధలైనా సరే స్వామివారిని పూజించడం వల్ల కూడా అప్పుల బాధలు తీరుతాయి. అలానే కాకుండా భగవంతుడి అనుగ్రహం కోసం కూడా ఏంటంటే మనకు చక్కగా ఉపయోగపడుతుంది కదా. కాబట్టి ఏంటంటే ఇలా నిమ్మకాయని తీసుకోండి. తీసేసుకుని మీరు సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఆ నిమ్మకాయని తీసుకొని మీరు ఏంటంటే కనుక రావి చెట్లు ఉంటాయి కదండి, రావి చెట్లులో అంటే శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటాడని చెబుతూ ఉంటారు. రావి చెట్టు అంటే రావి చెట్టు శ్రీ మహావిష్ణువు యొక్క రూపంగా భావిస్తారు. కాబట్టి ఇలా నిమ్మకాయని తీసుకుని రావి చెట్టు దగ్గరికి వెళ్ళేసి గోతిని తీసేసి అక్కడ పాతి పెట్టండి. పాతి పెట్టేసి వెనక్కి తిరిగి ఇంటికి వచ్చేయండి. ఇలా రావటం వల్ల ఏంటంటే దైవానుగ్రహం కలుగుతుంది. దరిద్రమంతా కూడా మనలో ఉండేది వెళ్ళిపోతుంది. మనకు నెగిటివ్ అధికంగా ఉన్నప్పుడు దేవుడు అనుగ్రహం ఉండదు. అది వెళ్ళిపోతేనే దైవం మనల్ని అనుగ్రహిస్తాడు. అలానే కాకుండా ఏంటంటే దేవుడు మనల్ని కాపాడుతూ ఉంటాడు. నిరంతరం కూడా ఏంటంటే మన వెంట ఉండి మనల్ని నడిపిస్తూ ఉంటాడు. ఎందుకంటేనండి దేవుడి అనుగ్రహం లేనిది ఏది కూడా జరగదండి. డబ్బు రావాలన్న దైవానుగ్రహం ఉండాలి, కష్టాలు తీరాలన్న దైవానుగ్రహం ఉండాలి. ఇలా మనం చెప్పుకుంటూ పోతే మానవ జీవితంలో దేవుడి అనుగ్రహం లేనిది మనకి ఏది జరగదు కదా.
కాబట్టి ఏంటంటే మనకి ఎప్పుడైతే చెడు ఉంటుందో అప్పుడు మనకి ఏంటంటే దేవుడు అనుగ్రహించడం అంటే చాలా కష్టాలు వస్తూ ఉంటాయి. అదంతా కూడా ఎందుకంటే చెడు వల్లనే వస్తూ ఉంటాయన్నమాట. ఆ చెడు వెళ్ళిపోయింది అనుకోండి, దైవానుగ్రహం ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే మన జీవితంలో కష్టం కూడా చాలా తక్కువగా ఉంటుందన్నమాట. అందుకే ఈ విధంగా చేసేసుకోండి. ఇలా పాతి పెట్టడం వల్ల మనం చేతిలో పట్టుకొని తీసుకెళ్తాం కదా నిమ్మకాయని, అలా తీసుకెళ్లేటప్పుడు ఏంటంటే నిమ్మకాయకు లాక్కునే గుణం ఉంటుంది, అంటే ఆకర్షించుకునే శక్తి అధికంగా ఉంటుందన్నమాట. అలా ఏంటంటే కనుక నిమ్మకాయ మనలో తెలియని మనకు కారాత్మక శక్తి ఉన్నా, లేదంటే కనుక మన అంటే మైండ్ కూడా కొన్నిసార్లు ఏంటంటేనండి మన మైండ్ కావచ్చు, మనసు కావచ్చు, ఏవేవో పిచ్చి ఆలోచనలు పడిపోయి కూడా మనం నెగిటివ్గా మారిపోతూ ఉంటాం కదా. అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటికి రావడానికి, అలాంటి వాటి నుంచి కూడా బయట పడటానికి ఈ పరిహారం అయితే తప్పక ఉపయోగపడుతుంది. ఇది చేసిన తర్వాత మీకే అర్థమైపోతుంది, అంటే మీలో మార్పు ఎంతలా వచ్చింది, దేవుడు మిమ్మల్ని ఎంతలా అనుగ్రహించాడని మీరైతే ఖచ్చితంగా తెలుసుకోగలుగుతారు. కావాలంటే చేయండి, ఫలితం మీరే చూస్తారనమాట. చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి శనివారం పూట ఉదయం కానీ సాయంత్రం పూట కానీ ఎప్పుడైనా సరే చేయొచ్చు. ఎప్పుడు చేసినా కానీ తప్పనిసరిగా ఫలితాలు అయితే వస్తాయి. కాబట్టి మొదటి పరిహారాన్ని ఈ విధంగా ఆచరించుకోండి, చక్కగా ఆచరించేసి ఫలితం పొందండి. ఈ పరిహారం ఎవరైనా చేయొచ్చు, ఆడవారు మగవారని తేడా ఏమీ లేదండి, ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఎవరికైతే దైవానుగ్రహం అవసరమో అలాంటి వాళ్ళందరూ కూడా ఈ పరిహారం చేయొచ్చు. చేసుకోవటం వల్ల మంచి శుభ ఫలితాలు వచ్చి ఆ స్వామివారి యొక్క అనుగ్రహంతో మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఏ పని చేసినా కానీ మీకు బాగా కలిసి వస్తుంది. అలానే కాకుండా ముఖ్యంగా ఏంటంటే జీవితంలో కష్టం అనేది కొంచెం తొలగిపోతుంది. ఇబ్బంది నుంచి మీరు బయటపడే అవకాశాలు కూడా అధికంగా ఉంటాయని మనం చెప్పుకోదగ్గ విషయం అండి. చాలా చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి, ఈరోజు మనం అంటే శనివారం కదా, శనివారం పూట ఏంటంటే దూర ప్రయాణాలను చేయకూడదని మన పెద్దవారు మనకు చెబుతూ ఉంటారు. ఒకవేళ మీరు దూర ప్రయాణం చేయాల్సి వచ్చింది అంటే ఇంకా మాకు తప్పదండి వెళ్ళాలి, కానీ అక్కడికి వెళ్ళాలంటే మాకు చాలా భయంగా ఉంటుంది. ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మేము ఇంటికి వచ్చిన తర్వాత మాకు జరగరానిదైనా జరిగినా, లేదంటే మాకు అంటే కొన్ని ఇండ్లకు వెళ్తే అసలు పడదండి, కొంత దగ్గర తినొచ్చినా కానీ మాకు పడదండి అని కొంతమంది బాధపడిపోతూ ఉంటారు. అందరికీ ఇలా జరుగుతుందని కాదు, కొంతమందికి మాత్రం ఖచ్చితంగా ఇలాంటి ఇబ్బందులు ఉంటాయండి. అంటే కొంతమంది అంటే మనకు తెలిసిన వాళ్ళ ఇండ్లకు మనం వెళ్ళినప్పుడు ఏంటంటే ఇంటికి వచ్చిన తర్వాత మనకి ఏదో ఒక చిన్న అనారోగ్యం వస్తుంది, బాగా తలనొప్పి లేవటమో, కాలు చేతులు లాగటమో, లేదంటే మనకి ఏదో చేత కాకుండా పడిపోవటమో, ఇవన్నీ కూడా ఏంటంటే మనం గమనించుకోగలుగుతాం. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే అక్కడ తినొచ్చిన తర్వాత కొంతమందికి ఇంటికి వచ్చిన తర్వాత పిల్లల పరంగా కావచ్చు, పెద్దవారి పరంగా కావచ్చు ఇబ్బందులు కలుగుతూ ఉంటాయన్నమాట. ఈ ఇబ్బందులు ఎందుకు వస్తాయో మనకు తెలియదు కదా. అలాంటప్పుడు మీరు ఏం చేయండి అంటే కనుకనండి, నిమ్మకాయ పరిహారమే అనమాట. నిమ్మకాయని తీసుకోండి. గుర్తుపెట్టుకోండి, నిమ్మకాయ కదా అనుకోకండి, నిమ్మకాయ చాలా శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్ అండి. నిమ్మకాయ గురించి మీకు తెలియని రహస్యాలు చాలా ఉన్నాయన్నమాట. ఈ ప్రకృతి ప్రసాదించే పళ్ళల్లో కావచ్చు, కొన్ని ద్రవ్యాల్లో కావచ్చు, కొన్ని సుగంధ ద్రవ్యాల్లో కావచ్చు, చాలా శక్తి దాగి ఉంటుందన్నమాట. మానవుడు పసిగట్టలేని శక్తి ఈ ప్రకృతి అందించే వాటిలో ఉంటుందండి. కాబట్టి ఏంటంటే మీరు ఇలా నిమ్మకాయతో పరిహారం చేయండి. శనివారం పూట చేయటం వల్ల ఏంటంటే అధికంగా ఫలితాలు వస్తాయి. అంటే ఇప్పుడు చెప్పి ఈ పరిహారం శనివారం దూర ప్రయాణాలకు వెళ్ళేవారు, వేరే వాళ్లకు అంటే వేరే వాళ్ళ ఇండ్లకు వెళ్ళేవారు, అక్కడ పడదని భావించుకునేవారు మాత్రమే పరిహారం చేసుకోండి. అంటే అందరూ చేయాలని రూల్ ఏమీ లేదు. ఇలా ఎవరికైతే పడదు, ఎవరికైతే అంటే మంచి జరగదు వేరే వాళ్ళ ఇంటికి వెళ్తే అని భావన మీలో ఉంటుంది కదా, దాన్ని పోగొట్టుకోవడానికి ఉపయోగపడుతుంది అనమాట.
నిమ్మకాయని తీసుకోండి. నిమ్మకాయ పెద్దది తీసుకోవాలని రూల్ ఏమి లేదు, చిన్నదైనా సరే తీసుకోండి. మీరు వెళ్తారు కదా, వెళ్ళేటప్పుడు ఏంటంటే నిమ్మకాయని మీ వెంట అంటే పెట్టుకొని వెళ్ళండి. మీరు జేబుల్లో పెట్టుకోవచ్చు, లేదంటే ఆడవాళ్ళ పర్సుల్లో కూడా పెట్టుకొని తీసుకొని వెళ్ళొచ్చు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటంటే ఆ నిమ్మకాయని అలాగే ఉంచుకోండి. ఇంకా దాన్ని తీయటాలు చూయించటాలు ఇలాంటివి చేయకూడదు. రహస్యంగా మనం ఇంటికాడ నుంచి మనం పెట్టుకొని అంటే వెళ్తాం కదా, అలాగే పెట్టేసుకుని వెళ్ళండి. వెళ్ళిన తర్వాత అక్కడ మీ పనులన్నీ అయిపోయిన తర్వాత తిరిగి మనం ఇంటికి వస్తాం కదండి. అంటే వెళ్ళి ఇంకా మనం ఇంటికి వస్తాం కదా, వచ్చేటప్పుడు మీరు ఏం చేయండి అంటే కనుక మన ఊరు అంటే మనం వచ్చాము మన ఇంటి దగ్గరికి, మన ఊర్లోకి ఎంటర్ కాకముందుకి ఏంటంటే ఆ నిమ్మకాయని పడేసి రండి. అలా రావటం వల్ల మీరు గమనించుకోండి, ఎలాంటి చెడు అనేది మీకు జరగదు, ఎలాంటి ఇబ్బంది రాదు. ఒకవేళ మీరు మర్చిపోయే నిమ్మకాయని మీతో పాటు మీ ఇంటికి తెచ్చుకున్నా ఇంట్లోకి వెళ్ళక ముందుకే మీరు ఇంటి బయట నుంచి ఆ నిమ్మకాయని పడేసుకోండి. అలా కూడా ఏంటంటే మీకు ఫలితాలు వస్తాయి. మీకు అంటే నార్మల్గా ఏంటంటే పడదు అనుకునే వారికి పడే అవకాశాలు ఉంటాయి. అలానే కాకుండా ఎలాంటి ఇబ్బంది రాదు, ఎలాంటి అనారోగ్య సమస్యలు అయితే రావు. చాలా చక్కగా అద్భుతంగా ఉండటానికి కూడా ఈ నిమ్మకాయ పరిహారం అయితే చక్కగా పనిచేస్తుందండి. ఈ విధంగా ఆచరించుకొని తప్పనిసరిగా ఏంటంటే ఫలితం పొందండి. శనివారం రోజు చేసే పరిహారాలకు అత్యంత శక్తి ఉంటుంది. అలానే కాకుండా స్వామివారి అనుగ్రహం కూడా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మనం ప్రయత్నించుకోవటం వల్ల అయితే అన్ని విధాలుగా మనకు బాగా కలిసి వచ్చే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. కొంతమందికి ఏంటంటే శని పట్టి పీడిస్తూ ఉంటుంది. శని బాధలతో కూడా ఎక్కువగా ఇబ్బంది పడిపోయే వారికి కూడా దూర ప్రయాణాలు పడవు కదా, ఏం జరుగుతుందో అని భయంతో వెళ్తూ ఉంటారు. లేదంటే ఎవరైనా ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా ఏం జరుగుతుందో, వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చిన తర్వాత మా పరిస్థితి ఏంటో అని మనం భయపడుకుంటేనే వెళ్తూ ఉంటాం కదా, అలాంటి వాళ్ళ పరంగా కూడా చక్కగా పనిచేస్తుందన్నమాట నిమ్మకాయ పరిహారం. నిమ్మకాయ అత్యంత శక్తివంతమైనది. అలానే కాకుండా నిమ్మకాయతో ఏది చేసినా కానీ దైవానుగ్రహం కలుగుతుంది. నిమ్మకాయ చాలా అద్భుతాలను సృష్టిస్తుందని చెప్పొచ్చు. నెగిటివ్ ఎనర్జీతో పాటు మనకు తెలియని మనపై ఉండే గాలిని కూడా తీసేయడానికి నిమ్మకాయ బాగా పనికొస్తుందండి. కాబట్టి ఏంటంటే నిమ్మకాయ అనేది అత్యంత పవర్ఫుల్గా పరిగణిస్తారనమాట. నిమ్మకాయ అనేది దిష్టిపరంగా ఉపయోగపడతారు. అలానే కాకుండా ఏంటంటే అమ్మవారికి సమర్పించే మాల పరంగా కూడా నిమ్మకాయలను ఉపయోగిస్తారు. అలానే పరిహార పరంగా ఉపయోగించుకుంటారు, దిష్టుల పరంగా కూడా ఉపయోగించుకుంటారు. చెప్పుకుంటూ పోతే నిమ్మకాయతో చాలా చాలా రకాల పరిహారాలు, చాలా విధి విధానాలను ఆచరిస్తారు. కష్టాలను తొలగించుకొని అనేక రకాల ఇబ్బందుల నుంచి మనం బయటపడటానికి కూడా నిమ్మకాయ పరిహారం అనేది ఉపయోగపడుతుంది. అలానే కాకుండా ఏంటంటేనండి ఎప్పుడు కూడా మనము అంటే మంచి పని చేసినా చెడ్డ పని చేసినా ఏది చేసుకున్నా కానీ మనం రోజుల పనికి వెళ్ళే వాళ్ళమైనా సరేనండి, ఎలాంటి ఇబ్బందులు జరగకూడదంటే ఒక చిన్న సైజు నిమ్మకాయని తీసుకుని దైవం ముందు పెట్టుకుని ఆ తర్వాత మన జేబులో పెట్టుకోవాలి. దాన్ని 15 రోజులకు ఒకసారి మార్చుకుంటే చాలా చాలా అద్భుతమైన ఫలితాలు వచ్చి మనకేంటంటేనండి మన జీవితం అనేది మారిపోతుందన్నమాట. అలా కూడా ఏంటంటే నిమ్మకాయని పెట్టుకోవడం వల్ల మీరైతే అద్భుతాలను చూసే అవకాశాలు అయితే అధికంగా కనిపిస్తాయి. దీన్ని పెద్దగా మార్చాల్సిన అవసరం లేదండి. ఎప్పుడైనా సరే ఎక్కువగా చెడు వచ్చిందనుకోండి, మనం పెట్టుకున్న నిమ్మకాయ ఏంటంటే వెంటనే కుళ్ళిపోతుందన్నమాట. కొంచెం వాడిపోవటం, తొందరగా తొందరగా ఏంటంటే అది కొంచెం కుళ్ళిపోవటం జరుగుతుందన్నమాట. అప్పుడు మనం గమనించుకోవాలి, అరే మన దగ్గర ఇంత చెడుందా, ఇంత చెడు మన దగ్గర అంటే ఉంటుందా అనేసి మనం అంచనా వేసుకోవాలన్నమాట. మనకు తెలిసిపోతుంది ఆ నిమ్మకాయ ఎలా ఉంటుంది, ఎలా పనిచేస్తుంది, అది పెట్టుకోవడం వల్ల మనకు ఎలా జరుగుతుంది అనేవి అన్నీ మనం ఏంటంటే తెలుసుకోగలుగుతామన్నమాట. అలా నిమ్మకాయ ఏంటంటే మనకు చాలా వరకు కూడా మంచి శుభ ఫలితాలను ఇస్తుందన్నమాట. ఒకవేళ అలా కుళ్ళిపోయినా చెడిపోయినా నిమ్మకాయని తీసేసి పడేసి మళ్ళీ కొత్త నిమ్మకాయని తీసుకుని మీ ఇష్టదైవం ముందు మాత్రమే పెట్టుకోండి. ఏ దేవుడు ఇష్టం ఉంటే ఆ దేవుడి ముందు పెట్టుకోవాలి. ఆ తర్వాత అంటే దేవుడిపై భారం వేసేసి ఆ నిమ్మకాయని జేబులో పెట్టుకోవాలి. చాలామంది మనం చూస్తాం కదా, గురూజీల దగ్గరికి సాధువుల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఇలానే ఇస్తూ ఉంటారు కదండి, నిమ్మకాయని జేబులో పెట్టుకోమని, ఆ తర్వాత తీసి పడేయమంటూ ఉంటారు. ఎందుకంటే చెడు తొలగించుకోవటానికి ఇస్తూ ఉంటారు. కాబట్టి మనం కూడా ఏంటంటే పరిహారాలు చేసుకోవటం వల్ల అద్భుతమైన ఫలితాలు వచ్చేసి మన జీవితాలు అనేవి మారిపోయి మనకి ఇంకా అదృష్టాలు కలుగుతాయని చెప్పొచ్చండి.